తన యందు ఆసక్తి కలిగిన వారికి, తన కార్యాభివృద్ధి యందు ఆసక్తి గల వారి పిల్లలకు కూడా ఏం కావాలో దేవుడే రెడీ చేసుకుంటాడు. ఇస్సాకుని బలిపీఠం మీద నుంచి దించవయా, ఎట్లా మరి ఇస్సాకుని దించితే ఇస్సాకుకు ప్రతిగా ఏముందంటే అదిగో పొదలో కొమ్ములు తగులుకుని పొట్టేలు చూడు, తెచ్చి దాన్ని ఇస్సాకు బదులుగా ఇవ్వమంటాడు. మనం అనుకుంటాం నేను ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉన్నాను, మరి నా పిల్లల సంగతి ఏంది? వారి విషయమై కూడా ఆయన దృష్టి నిలుపుతాడు అనడానికి బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదింతును అంటాడు ఆయన. బా, ఏం మాట అండి అది. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానంటాడు. నీ పిల్లల పిల్లల్ని నీవు చూస్తావు అంటాడు. నేను నీ నోట పెట్టిన మాటలు నీ పిల్లల నోట వారి పిల్లల నోట కూడా వచ్చేటట్టు నేను చేస్తానంటాడు. కొట్టవా మా సాపట్లు గట్టి కూడా. దేవునికి మహిమ కలుగునుగా. దేవా, నా బిడ్డ ఎస్తేర్ని పంపించాను నాయన. నా బాబాయ్ కూతురే, కానీ నా కూతురుగా పెంచుకున్నాను నాయన. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు. నా బిడ్డని తాను ఎరగనటువంటి ఆస్థానంలోకి పంపించాను ప్రభువా. నా బిడ్డ తల ఎత్తో. మొర్దెకై దీన మొర, నా బిడ్డని పణంగా పెట్టాను తండ్రి, నా ప్రజల రక్షణ కోసం, నీ ప్రజల రక్షణ కోసం నా బిడ్డని పణంగా పెట్టాను. రాజు సముఖంలో నా బిడ్డని కాపాడు, నా బిడ్డ తలనెత్తు. నీ పిల్లల్ని ఎలా హెచ్చించాలో దేవుడికి తెలుసు. అంతమంది రాజకుమార్తెలైనటువంటి స్త్రీలు ఎవ్వరూ అక్కడ సెలెక్ట్ కాలేదు, కానీ దీనురాలైన ఎస్తేరు తలెత్తబడింది అక్కడ. దేవునికి మహిమ. ప్రార్థించుంటాడా ప్రార్థించుంటాడా మొర్దెకై? మీరు ఊహించండి, ఎలా అడిగి ఉండొచ్చు? ప్రభా, రాహేలుకు పుట్టిన ప్రత్యేకమైన కుమారుడు యోసేపు జంతువాత పడ్డాడా? నేను నీకు తోడై ఉంటానన్నావే, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తానన్నావే, నా పితరునికి వాగ్దానం చేసావే, ఆకాశ నక్షత్రాల వల్లే విశాలపరుస్తానని విస్తరింపజేస్తాను. నా కొడుకును కాపాడలేకపోయావా? నా యోసేపుని కాపాడలేకపోయావా? బ్రతికించలేకపోయావా? తప్పించలేకపోయావా? దుష్టమృగము చేత చీల్చబడ్డాడే నా కుమారుడు, అయ్యో దేవా అని ఏడ్చుకున్నాడు యాకోబు.
కానీ నేను ఏం జరిగిందో తెలుసా మీకు? తర్వాత తెలుసు మీకు ఏం జరిగిందో. తప్పించాడు. చావు గోతిలో నుండి యాకోబు సంతతిని బయటికి తీశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పిల్లవాడిని ఎందుకు ఆ పరిస్థితిలో రప్పించాడో తెలుసా? మిగిలిన పిల్లల్ని కాపాడటానికి, మొత్తం కలిపి యాకోబు సంతతిని కాపాడటానికి ఈ గొడవంతా. రాబోతున్న ఏడేండ్ల కఠిన కరువు కాలంలో యాకోబు మిగిలిన సంతతి కరువుకు చావకుండునట్లు ఈ కష్టాల ద్వారా యాకోబు కొడుకుల్లో ఒకరిని ఐగుప్తుకు పంపించి ఐగుప్తు ఏలికగా చేసి యాకోబు మిగిలిన సంతతి మొత్తానికి భుక్తి దొరికేటట్టు గాడ్స్ ప్లాన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క ప్రణాళిక. ఆ కొడుకులు వచ్చి, నానా నానా నీకు ఒక విషయం తెలుసా? అప్పుడు అంగి తెచ్చిచ్చి నీ కొడుకు చచ్చిపోయాడని చెప్పాం కదా యోసేపు. చచ్చిపోలేదు నాన్న, ఐగుప్తులో ఉండి ఐగుప్తుని ఏళ్తున్నాడు. ఐగుప్తుకి ఏలికయ్యాడు తెలుసా అంటే యాకోబు ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడిప్పుడే నేను ఆయన మర్చిపోతున్నాను, మళ్ళా వాడిని నాకు గుర్తు చేసి నాకు దుఃఖం మీద దుఃఖం కలిగిస్తారు ఎందుకు? లేదు నాన్న, యోసేపే యోసేపే యోసేపు ఏళ్తున్నాడు నాన్న, నంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. ప్రభువు వాడిని కాపాడాడు, వాడిని ఘనపరిచాడు. కావాలంటే చూడు నాన్న, ఈ రథం, ఈ రథాలు, ఇందులో ఉన్న ఆహార తినుబండారాలు ఇవన్నీ అబ్బాయి పంపించినాయే, తమ్ముడు పంపించినాయి నాన్న, తమ్ముడు పంపించిన. నేను నమ్మను రా, ఆ రోజు చచ్చిపోయాడని చెప్పింది మీరే, ఈరోజు వాడు బతికున్నాడని చెబుతుంది మీరే, మీ మాటలు నేను నమ్మను, నేను ఆ దేవుణ్ణి అడిగి తెలుసుకుంటా. పోయాడు. దేవా ఏంటి ఇల్లు, ఏంటి ఇల్లు, యోసేపు బతికున్నాడని చెప్తారండి? యోసేపు సజీవుడా? యోసేపు సజీవుడా? యోసేపు బతికున్నాడా? నా కుమారుడు నిన్ను కాపాడావా? వాడింకా సజీవుడా? యాకోబు, యాకోబు, నీవు ఐగుప్తుకు వెళ్ళటానికి వెనకాడొద్దు, వెళ్ళవు. నీ కుమారుడైన యోసేపు నీ కన్నుల మీద చేతులుంచును అన్నాడు. ఎంత పులకించుంటుందో యాకోబు గుండె, ఎంత మహింపరచుకో, ఎంత ఘనపరచుకొని, ఎంత ఏడ్చుకొని ఉంటాడో దేవుణ్ణి బట్టి. పట్టించుకోనట్టే నన్ను పట్టించుకున్నావు కదయ్యా, నన్ను వదిలేసినట్టే నన్ను నీ చేతుల్లోనే దాచిపెట్టుకున్నావు కదయ్యా. నీ వాగ్దానాలను తప్పిపోయే దేవుడవు కావు, నీవు ఇశ్రాయేలు దేవుడవు, ఇశ్రాయేలు నా దేవుడవు, నా దేవుడవు, నా దేవుడు.
నువ్వు తప్పిపోవు, నీ మాట తప్పిపోవు. నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను, నేనే నిన్ను సణిగాను గుణిగా, నా బిడ్డను ఎందుకు నువ్వు కాపాడలేదు అని ఆక్షేపించాను, ఆరోపించాను. వాడిని కాపాడటమే కాకుండా, వాడిని ప్రాణాలతో బ్రతికించి ఉంచటమే కాకుండా ఏలికన చేశావా? అవును యాకోబు, వెళ్ళు, నేను నీతో కూడా వస్తా, పో, భయపడవాకు. పోతే యోసేపు ఉన్నాడు అక్కడ. కొడుకు ఎంత పెద్దోడని తండ్రి మర్చిపోడుగా, చూడగానే గుర్తుపట్టి. ఆ సన్నివేశం ఒక్కసారి ఊహించండి. తండ్రి కొడుకులు ఎంత ఏడ్చుకుని ఉంటారు, ఎంత మహింపరిచి ఉంటారో దేవుణ్ణి. భక్తులను ఎడబాయడండి. దేవుణ్ణి ప్రేమించి ఆయన కొరకు ఆలోచించి ఆయన కార్యాభివృద్ధి విషయమే ఆసక్తి గల పిల్లల్ని ఆయన మర్చిపోడు, మర్చిపోడు, మర్చిపోడు. గుర్తుపెట్టుకో. దేవుని కొరకు నువ్వు వెచ్చించేవి ఏవి కూడా నిష్ఫలం కావు. దేవునికి మహిమ కలుగునుగాక. అలా ఇంకా చెప్తున్నా, నువ్వు కోల్పోయావా నీ వారిని, కోల్పోయిన నీ వారిని కూడా మళ్ళా నీ కళ్ళ ముందుకు రప్పించి నీకు చూపించబోతున్నాడు నా దేవుడు భవిష్యత్తులో. మనం కోల్పోయిన మన వారిని కూడా సజీవంగా మళ్ళా మన ముందు నిలిపి, ఆనాడు పోయినందుకు ఏడ్చావు, మొత్తుకున్నావు, సణిగావు, గొణిగావు, ఇదిగో చూడు నీ వారందరినీ నువ్వు కలిగే ఉంటావు, కోల్పోవని నేను చెప్పలేదా?
ఇదిగో చూడు, నీ వారందరినీ కలిగే ఉంటావు, కోల్పోవని నేను చెప్పలేదా?
ఇదిగో చూడు, ఉన్నారో లేదో చూడు, నేను చెప్పా కదా నా దగ్గర సజీవంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు, నువ్వు తప్పకుండా వాళ్ళని కలుసుకుంటావు నేను చెప్పాను కదా, చూడు.
ఇదిగో చూడు, ఉన్నారా
ఇంకొక మాట కూడా చెప్తున్నాను, ఇక వారి నుంచి నీకు ఎడబాటు లేదు, ఇక నిత్యత్వం అంతా వాళ్ళు నువ్వు కలిసే ఉండొచ్చు పో అంటాడు.
కలిసే ఉండొచ్చు పో అంటాడు.
ఈరోజు తాత్కాలిక ఎడబాటును పొందిన మన వారిని తప్పకుండా మళ్ళా తిరిగి కలుసుకొని నిత్యత్వం అంతా వారితో మనం, మనతో వారు కలిసి ప్రభువుని సేవించే అద్భుతమైన అనుభవాలు భవిష్యత్తులో ఉన్నాయి.
ఈరోజు తాత్కాలిక ఎడబాటును తప్పకుండా మళ్ళీ తిరిగి కలుసుకొని నిత్యత్వం అంతా వారితో మనం మనతో వారు అనుభవాలు భవిష్యత్తులో
ఐదో పాయింట్కి ఏం చెప్పాను? వారి సంతతి విషయంలో కూడా దేవుడు దృష్టి నిలుపుతాడు, శ్రద్ధ నిలుపుతాడు. ఎవరికి ఇవన్నీ? ప్రభువు కార్యాభివృద్ధి అని ఎప్పటికీ ఆసక్తులై ఉండి ప్రభువు నిమిత్తము ప్రయాసపడిన వారి ప్రయాస వ్యర్థం కాదు. అలాంటి వాళ్ళని దేవుడు పట్టించుకుంటాడు, ప్రత్యేకంగా దృష్టిని నిలుపుతాడు. వారికి సంబంధించినవే కాదు, వారి సంతతికి సంబంధించిన సంగతులు కూడా డీల్ చేస్తాడు ఆయన. అమ్మో నేను వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది, నా బిడ్డల గతి ఏంటి? దేవుని చిత్తం నిజంగా నువ్వు తీయబడితే నీ పిల్లల సంగతి ఆయనే చూసుకుంటాడు. ఆయన చిత్తమైతే చావు పడకలో ఉన్న నిన్ను సజీవంగా లేపి మళ్ళీ నీ పిల్లలకి నిన్ను అప్పజెప్పగలడు నా దేవుడు. చావు పడకలో ఉన్న నిన్ను అవసరమైతే స్వస్థపరిచి తిరిగి బాగు చేసి ప్రభు చిత్తమైతే వారి బాధ్యతలు నెరవేర్చేటట్టు నీ పిల్లలకు నిన్ను అప్పగించగలడు.
బాధ్యతలు నెరవేర్చేటట్టు నీ పిల్లలు అప్పగించగలడు.
లేదు సమయం ఆసన్నమై నిన్ను తీసుకుంటే నీ పిల్లల బాధ్యతలు మొత్తం తానే నెరవేర్చగలడు నా దేవుడు.
ఇప్పుడు టోటల్గా నేను చెప్పింది మీకేమర్థమైంది? ప్రభువును ప్రేమించి ప్రభువుని గురించి ఆలోచించి ఏది చేసినా అన్నిట్లో ప్రభు కార్యాభివృద్ధి అందు మనసు నిలిపిన వారి విషయంలో దేవుడు ఎంత దృష్టి కలిగి ఉంటాడో, ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడో. ఇప్పుడు నేను చెప్పిన ఐదు సంగతులే సుమి, యాభై సంగతులు వస్తాయి. మచ్చు తునకలాగో ఐదే చెప్పా, యాభై సంగతులు, యాభైలు వస్తాయి. యాభై కాదు, యాభైలు వస్తాయి. అన్ని విషయాలలో ఆయన కేర్ఫుల్గా ఉంటాడు మన విషయాల్లో. కాబట్టి సందేహం అక్కర్లేదు. ఇప్పుడు చెప్పండి అందరూ కలిసి, దేని మీద పెట్టాలి మైండ్? స్థిరులను కదలని వారునై ఉండి ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ నీ మనస్సు కలిగి ఉండాలి. నువ్వు సేవకుడా, ఒక దైవజనుడా. ఇప్పుడు ఒక దైవజనుడు ఉన్నాడు, గొప్ప సేవ చేసి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు నా బిడ్డల పరిస్థితి ఏందని ఆలోచించడా? అప్పుడు దేవుడిచ్చే సమాధానం ఏంటో తెలుసా? నీ సంగతే కాదు, నీ పిల్లల సంగతి కూడా నేను ఆలోచించి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాను. అవసరమైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ కోసం నేను లేపుకుంటాను, నేను చూసుకుంటా, నేను నెరవేరుస్తా, నువ్వు వచ్చే. దైవజనుడా, నీ ప్రయాస కూడా వ్యర్థం కాదు. నేను జారిపోతే వీళ్ళ గతి ఏంటి? Don't worry. ఒకవేళ ప్రభు చిత్తమై మనల్ని దేవుడు తీసుకుంటే మన మంద విషయంలో కూడా ఆయన ఎలా న్యాయం చేయాలో ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే వారు కూడా మన ఆత్మీయ పిల్లలు కాబట్టి. ఆ నీ పిల్లలను నేను ఆశీర్వదింతును. ఆమెన్, ఆమెన్, ఆమెన్.
ఆశీర్వదింతును. ఆమేన్.
అది
ఆమేన్.
అలా ప్రభు మన విషయమై సీరియస్గా తీసుకునే ఆశీర్వాదకరమైన బతుకు బతకాలి. ప్రభు కార్యాభివృద్ధి అంది ఎప్పటికీ యథార్థ హృదయంతో ఆసక్తి కలిగి ఉండాలి. నీ కళ్ళ ముందున్న పనులన్నిటిని కూడా దేవుని కొరకు చేయడానికి ఎప్పుడు శ్రద్ధ కలిగి ఉండాలి. ఇట్లా ఇందాక నేను చెప్పే ఎగ్జాంపుల్గా ఏదొచ్చినా, అది పెళ్ళైనా ఇంకొకటైనా ఇంకొకటి ఏదొచ్చినా అందులో దేవుని ఎట్ట మహింపరచుకోవాలో వెతుక్కుంటాను నేనని. అట్లా ఏ అవకాశం వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా దీనిలోంచి నాలుగు ఆత్మలు ఎలా రక్షించగలను, దీన్ని ఉపయోగించుకొని నలుగురికి సువార్త ఎలా చేయగలను, దీన్ని ఉపయోగించుకొని నాలుగు కుటుంబాలు ఎలా దేవుని కొరకు పట్టుకోగలుగుతాను, కాపాడగలుగుతాను, నరకం నుంచి రక్షించగలుగుతాను, ఇదిగో దీన్ని ఉపయోగించుకొని నా యేసయ్యని ఎట్ట మహింపరచుకోగలుగుతాను, ప్రతి విషయంలో అట్లా వెతికే మైండ్ ఉండాలి. అలా దేవుణ్ణి ప్రేమించగలిగితే, అట్లా దేవుని ఆలోచనలోకి మనం ప్రయాణం చేయగలిగితే ఆయన ఎటు పెడతాడు మైండ్? దావీదుకి ఎప్పుడు దేవుని గురించిన ఆలోచన అనుకోండి. ఇప్పుడు మరి దేవుడి ఆలోచన ఎటుంటుంది? ఎటుంటుందండి? అంతే.
వేటాడాడు దావీదుని సౌలు. చంపగలిగాడా? వల్ల అయిందా? రెండుసార్లు ఇంకా దావీ చేతికే సౌలుని అప్పచెప్పాడు. నీ వాళ్ళ వల్ల కాదు. నిన్ను జయించాలని వాళ్ళు ఆరాట పడతారు కానీ వారి చేత కాదు. నిన్ను మించాలని వాళ్ళు ఆరాట పడతారు కానీ వాళ్ళ వల్ల కాదు.
కానీ వాళ్ళ వల్ల కాదు.
నిన్ను క్రాస్ చేయాలని ఓ తిప్పలు పడతారు, నిన్ను తొక్కటానికి ట్రై చేస్తారు, వాళ్ళ వల్ల కాదు.
క్రాస్ చేయాలని ఓ తిప్పలు పడతారు, చేస్తారు వల్ల కాదు కాదు.
నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నీకు తోడై ఉన్నాను. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. సౌళ్ళు ఎంతమంది ఏకమై ఈటలు విసిరినా ఆ ఈటలు దావీదు గుచ్చుకోవు, కానీ వాళ్ళు విసిరిన ఈటలు చివరికి వాళ్ళ పొట్ట కిందే పడతాయి. ఇది సౌలు ఉదంతం. దావీదు మీద విసిరి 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 చివరికి ఈట నిలబెట్టి ఈటి మీద ఆయనే పడ్డాడు. నీ మీద ఈటలు విసిరే వాళ్ళందరూ ఈటల మీద వాళ్లే ఒరిగేటట్టు వాళ్ళకి ఆ గతి పట్టిద్ది. You don't worry, నువ్వు వరీ కావద్దు, నువ్వు కృంగిపోవద్దు, బో ముందుకు ధైర్యంగా సాగిపోమంటాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. రండి దేవుని పాదాలు పట్టుకొని కృతజ్ఞతలు చెప్దాం. ఈరోజు నీవు నాతో మాట్లాడావు, నీకు వందనాలు ప్రభా. నీ వాక్కుని క్లుప్త సందేశం నాకు అందించావు, నీకు స్తోత్రం అంటూ దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
సందేశం నాకు అందించావు, దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
దేవుని కృతజ్ఞతలు చెప్దాం. నీతో మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగపడు, దేవునికి ప్రార్థన చేయి, thanks చెప్పు.
మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగపడు, ప్రార్థన చేయి, thanks చెప్పు.
నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి అని చెప్పు.
వందనాలు తండ్రి అని స్తుతించు, మహిమపరచు, కీర్తించు, సంతోషించు.
స్తుతించు, మహింపరచు, కీర్తించు, సన్నతించు. లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు నిజముగా సహాయకుడు.
దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు సహాయకుడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నావు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నా.
చూడండి,
చూడండి,
లైవ్లో ఉన్నవాళ్ళు పాపం ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం
లైవ్లో ఉన్నవాళ్ళు పాపం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం
డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకొని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా అని కాచుకుంటాడు.
డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకొని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా
ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా?
ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా?
రండి ప్రార్థన చేద్దాం.
రండి ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎవ్వరికి వేరే ఆలోచనలు చేయొద్దు, అక్కడిక్కడ తిరగొద్దు, ఎక్కడోళ్ళు అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, మా హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి.
ఎవరికి వేరే ఆలోచనలు చేయొద్దు. ఇక్కడ తిరగొద్దు, ఎక్కడో అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం ప్రార్థన చేస్తాం.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా, అలాంటి ఆసక్తి ఉండాలి.
అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా.
ప్రభు కార్యాల కోసం మనసు ఉండాలి.
కార్యాల కోసం మనసు ఎలా మహిమపరచుకోవాలి, దేవుని చిత్తం ఎలా చేయాలి, రోషం ఎలా కలిగి ఉండాలి,
దేవుణ్ణి ఎలా మయంపరచుకోవాలి, దేవుని చిత్తం ఎలా చేయాలి, దేవుని కొరకు రోషం ఎలా కలిగి ఉండాలి, దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
ఇప్పుడు రెండు మూడు ప్రాంతాలు నేను క్రీస్తు కొరకు పరిచయం చేస్తున్నాను.
ప్రాంతాలు క్రీస్తు కొరకు పరిచయం చేస్తుంది.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకు కొంతమందిని తయారు చేయాలి, మరి కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు పంపాలి, మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకి కొంతమందిని తయారు చేయాలి, కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
దేవా దేవా, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని.
దేవా, చల్లారిపోనియొద్దు, చల్లారిపోనియొద్దు ఆసక్తిని.
నాయనా నాయనా ఈరోజు నాతో సూటిగా మాట్లాడుతున్నా.
ఈరోజు నాతో సూటిగా మాట, పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు.
నీ పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు. నేను చూసుకుంటాను, వారి ఫ్యూచర్ నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి ఉన్నాను, నేను వారికి నేను ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నేను చూసుకుంటాను, వారి ఫ్యూచర్ నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి ఉన్నాను, నేను వారికి ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నువ్వు నీవు నీవు వారి కావద్దని ఈరోజు నాతో మాతో మాట్లాడావు.
వారి కావద్దని
నీకు వందనాలు, వందనాలు. నా ఆత్మీయ బిడ్డల విషయంలో మాట్లాడా, నేను రక్షణలో నడిపించిన బిడ్డల విషయంలో మాట్లాడా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునని కన్న బిడ్డల గురించి మాట్లాడా, నీ పిల్లలను నేను ఆశీర్వదింతునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడావు.
వందనాలు. నా ఆత్మీయ బిడ్డల విషయం, బిడ్డల విషయంలో మాట, పుట్టిన వారిని నేను ఆశీర్వదించునని కన్న బిడ్డల గురించి మాట, పిల్లలను నేను ఆశీర్వదించునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడాను.
స్తోత్రము ప్రభువా, స్తోత్రము.
స్తోత్రము ప్రభువా, స్తోత్రం.
నేను చేసింది కొంచెము, మేము చేసింది కొంచెం, ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
చేయాల్సింది చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి.
చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నన్ను ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
నా దృష్టి నీ మీద నిలిపి ఉన్నాను.
నీ మీద నిలిపి
హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడో.
నీ మీదికి రాడు, నీకు వెనక
నీకు వెనక గుంటలు తీయటానికి ట్రై చేసిన వాడు ఆ గుంటలో వాడే పడేటట్టు నేను చేస్తాను.
వాడే పడేటట్టు నేను చేస్తాను, తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను ఎలా ఆశీర్వదించాలో, నీ సంతతిని ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని సెలవిస్తున్న దేవా, నీ ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
ఎలా ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
నేను అనుకున్నవి నీవు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను అని ఒక్కొక్క మాట చేత నన్ను మళ్ళా పురికొల్పినందుకు, నీ కార్యాల విషయంలో మళ్ళా నాలో ఆసక్తి రేకెత్తించినందుకు నీకు వందనాలు, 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 స్తోత్రాలు ప్రభువా.
నువ్వు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను. ఒక్కొక్క మాట మళ్ళా రేకెత్తించినందుకు నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు.
నాలో ఎప్పటికీ నీ ఆసక్తి స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయము చేయి తండ్రి.
నాకు ఎప్పటికీ స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయం వచ్చి ఎప్పుడు నా మనసు, శరీరం, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు.
ఎప్పుడు నా మనసు, ఎప్పుడు నా శరీరము, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు ప్రభువా. వ్యర్థమైపోయే ప్రయాసలు కాదు, అర్థవంతమైన ప్రయాస.
కాదు, అర్థవంతమైన
ఓ నా ప్రభా, ఎక్కడ స్థిరము లేని ప్రయాసలు కాదు, శాశ్వత ఫలాన్ని ఇచ్చేదాని కొరకైన ప్రయాస. మేము పను మేము ఆ ప్రయాస పడటానికి సహాయం వచ్చేది.
ఇచ్చేదాని కొరకైన ప్రయాస, ఆ ప్రయాసపడటానికి సహాయం వచ్చి
నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన కైకొను దేవా.
ఆ ప్రార్థన గైకొను దేవా. ఎంతమంది ఇక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నారో, లైవ్లో ఎంతమంది వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారో దేవా, వారి కన్నీరు తుడు, వారిని ఆదరించు, వారిని బాగు చేయి, స్వస్థపరచు, వారి విషయమై నీ కార్యములు నెరవేర్చు, నీ వాగ్దానములు నెరవేర్చు.
చేస్తున్నారు లైఫ్లో వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారు దేవా, చూడు, ఆదరించి బాగు చేయి, స్వస్థపరచు, నీ కార్యములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు.
మళ్ళొక్కసారి నీ బిడ్డలు ప్రమాద పంచుల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, వారికి విడుదల విడుదల ప్రకటిస్తున్నాము.
మళ్ళొకసారి నీ బిడ్డలో బిడ్డలు ఉన్నారు, విడుదల విడుదల ప్రకటిస్తున్నాం.
ఇంకా వరదలను బంధిస్తున్నామే యేసునామములో ప్రభువా.
వరదలను బంధిస్తున్నామే ఇస్తున్నాము.
ఆపివేసి ప్రజల్ని కాపాడండి, జనబాహుళ్యాన్ని కాపాడండి, ప్రజలకు ప్రొటెక్షన్ ఇవ్వండి ప్రభా, ఫీడింగ్ ఇవ్వండి, పోషణ ఇవ్వండి, వారిని ఆదుకోండి ప్రభా, కృప చూపండి, కృతజ్ఞతలు చెల్లిస్తూ బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు అప్పగిస్తూ ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా బిడ్డల హృదయాల్లో స్థిరపరిచి ఎప్పుడు నీ కార్యాభివృద్ధి ఎందు ఆసక్తి కలిగి ఉండటానికి సహాయం వచ్చాయి.
బాహుళ్యాన్ని కాపాడండి, ప్రజలకు పోషణ ఇవ్వండి, బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు ఈ మాట ఎత్తుకొని పోకుండా బిడ్డల హృదయాల్లో ఆసక్తి కలిగి ఉండడానికి సహాయం వచ్చింది.
యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే హోవా దేవుని, దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే హోవా దేవుని పావన నామమును తింపుమా. నాయంతరంగము లోవసించును సమస్తమా. దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
స్తోత్రం. ఆయన చేసిన మేళ్లను తలపోసుకుంటూ మనసారా హృదయం అంతటితో ప్రభుని స్తుతించుదాం.
జీవమాయెహోవా నీకు చేసిన మేళ్ళను మరువాకు, జీవమాయెహోవా నీకు చేసిన మేళ్ళను మరువాకు. నీదు పాత కంబులన్నిటినీ మన్నించి జబ్బు లేవియున్ లేకుండ చేయును. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
స్తోత్రం.
యవ్వనంబు పక్షిరాజు యవ్వనంబు వలెనే క్రొత్త యవ్వనంబై వెలయునట్లుగా మేలిచ్చి నీదు భావమును సంతుష్టిపరచునుగా.
ఆమేన్.
యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త, యౌవనంబు పక్షిరాజు
యౌవనంబు వలెనే క్రొత్త యౌవనంబై వెలయునట్లుగా మేలిచ్చి నీదు భావము సంతుష్టి పరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
స్తోత్రం. ఆమేన్.
పడమటికి తూర్పెంత ఎడమో పాపములకు మనకునంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపములకు మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి
చెయ్యవే మనసా.
కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. దేవ సంస్తుతి చేయుమాన జీవమాయే యెహోవా దేవుని దేవ సంస్తుతి
చేయుమానా
జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తింపుమా. నాయంతరంగము లో వసించును సమస్తమా. దేవ సంస్తుతి
చెయ్యవే మనసా.
దేవుని సంస్తుతి చెయ్యవే మనసా.
యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకునంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి స్తుతి
చెయ్యవే మనసా
మంతుడగు యెహోవా సంస్తుతి
చెయ్యవే మనసా.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని దేవ సంస్తుతి
చేయుమానా
జీవమాయే యెహోవా దేవుని పావనానామమును తింపుమా. నాయంతరంగము లో వసించును సమస్తమా. దేవ సంస్తుతి
చెయ్యవే మనసా శ్రీమంతుడగు
యవ్వనము పక్షిరాజు యవ్వనము వలె క్రొత్తదగునట్లుగా మేలిచ్చి మన భావాన్ని సంతృప్తిపరిచేటువంటి దేవుని దేవుని సన్నుతి చేయవే మనసా.
క్రొత్తదగునట్లుగా స్తుతి చెయ్యవే మనసా శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
చెత్త చెత్త ఆలోచనలతో, చెత్త చెత్త తలంపులతో, చెత్త చెత్త ఊహలతో ఎందుకే
దేవ సంస్తుతి చేయుమాన జీవమాయే హోవా దేవుని దేవ సంస్తుతి చేయుమాన జీవమాయే హోవా దేవుని పావనానా తృప్తిపరచువాడాయన, నూతన బలమిచ్చువాడాయన, నూతన శక్తినిచ్చువాడాయన, నూతన జీవమిచ్చువాడాయన, నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పువాడాయన, శాశ్వతమైన అక్షయుడగు దేవుడు నీకు నివాస స్థలము, నివాస స్థలమాయన.
అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతావు మనసా? ఆయన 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 నీ సర్వరోగమును స్వస్థపరచువాడాయన, నిన్ను మేలులతో తృప్తిపరచువాడాయన, నూతన బలమిచ్చువాడాయన, నూతన శక్తినిచ్చువాడాయన, నూతన జీవమిచ్చువాడాయన, నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పువాడాయన, శాశ్వతమైన అక్షయుడగు దేవుడు నీకు నివాస స్థలము, నివాస స్థలమాయన. ఆయనకు సన్నుతి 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 చేయవే మనసా.
ఆయనకు సన్నుతి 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 చేయవే మనసా.
ఆయన్ని మహిమపరచవే మనసా, ఆయనను కీర్తించవే మనసా, ఆయనను తలపోయవే, తలంచవే, ఆయన కొరకు బ్రతకవే
ఆయన్ని మహిమపరచవే మనసా, ఆయనను కీర్తించవే మనసా, ఆయనను తలపోయవే, తలంచవే, ఆయన కొరకు బ్రతకవే
మనసా.
మనసా.
అల్పకాల పాప భోగములెందుకే మనసా?
అల్పకాల పాప భోగములెందుకే మనసా?
ఆయనతో సహవాసము ఈ అధమలోక సుఖాలన్నీ అధిగమించేటట్టు చేస్తుంది మనసా.
ఆయనతో సహవాసము ఈ అధమలోక సుఖాలన్నీ అధిగమించేటట్టు చేస్తుంది మనసా.
నా మనసా, అన్నిటికంటే అందరికంటే దేవుడే నీకు ప్రధానమే మనసా.
నా మనసా, అన్నిటికంటే అందరికంటే దేవుడే నీకు ప్రధానమే మనసా.
దేవుడే నీకు కేంద్ర బిందువే మనసా.
దేవుడే నీకు కేంద్ర బిందువే మనసా.
నీ ఉనికికి కారణమాయన, నీ గమనానికి కారణమాయన, నీ ముగింపులో నిలిచేదాయన, విడువక ఎడబాయక నిన్ను నిరంతరము కాచేదాయన.
నీ ఉనికికి కారణమాయన, నీ గమనానికి కారణమాయన, నీ ముగింపులో నిలిచేదాయన, విడువక ఎడబాయక నిన్ను నిరంతరము కాచేదాయన.
ఆయన ఆయన ఆయన
ఆయన ఆయన ఆయన.
ఆయన పేరే నజరేయుడగు యేసు.
ఆయన పేరే నజరేయుడగు యేసు.
యేసు, యేసు, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు, యేసు.
స్తుతి, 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 హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి.
కొడుకులపై తండ్రి జాలి, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణముచే, ఆ కారణముచే దేవ సంస్తుతి సంస్తుతి చేయవే మనసా.
రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి.
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తింపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా.